Praise the Lord. దేవుడు నీ నా జీవితంలో చేసిన మేలులకు గాను ఆయనకు మాత్రమే కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. దేవా, నీకే వేలాది వేల కోట్లాది కోట్ల కృతజ్ఞతలు నా తండ్రి, నీకే స్తుతి మహిమా స్తోత్రం. ఆమెన్. సువార్త పఠనం మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై నుంచి ముప్పై ఏడు వరకు వచనములండి. ఆ కాలములో యేసు శిష్యులతో కలిసి ఆ స్థలమును వీడి గలిలయ ప్రాంతమునకు వెళ్ళిరి. తాను ఎచటనున్నది ఎవ్వరికీ తెలియకూడదని ఆయన కోరిక. ఏలైనా మనుష్య కుమారుడు శత్రువుల చేతికి అప్పగింపబడును, వారు ఆయనను చంపుదురు, కానీ మరణించిన మూడవ రోజున ఆయన పునరుత్థానుడగును అని యేసు తన శిష్యులకు బోధించుచుండెను. శిష్యులు దీనిని గ్రహింపలేకపోయిరి. ఆయనను ఆయనను అడుగుటకు భయపడిరి. అంతటా వారు కఫర్నామునకు వచ్చిరి. అదొక ఇంట ప్రవేశించిన పిదప యేసు తన శిష్యులను మార్గమధ్యమున మీరు ఏ విషయమును గూర్చి తర్కించుచుంటిరి అని అడిగెను. తమలో గొప్పవాడెవడని మార్గమధ్యమున వాదించుకొని ఉండుటచే వారు ప్రత్యుత్తరమియ్యలేక ఊరకుండిరి. అప్పుడు యేసు పన్నిద్దరు శిష్యులను చేరబిలిచి, ఎవడు మొదటివాడు కాగోరునో వాడు అందరిలో చిన్నవా చిన్ చివరివాడై అందరకు సేవకుడుగా ఉండవలెను అని పలికెను. మరియు ఆయన ఒక చిన్న బిడ్డను చేరదీసి వారి మధ్య నుంచి వానిని ఎత్తి కౌగిలించుకొని శిష్యులతో, ఇట్టి చిన్న బిడ్డలలో ఒకనిని నా పేరిట స్వీకరించువాడు నన్ను స్వీకరించిన వాడగును. నన్ను స్వీకరించిన వాడు నన్ను కాదు, నన్ను పంపిన వానిని స్వీకరించుచున్నాడు అనెను. ఈరోజు ధ్యానాంశం ఏంటంటే పరిశుద్ధత, పరిశుద్ధతకు పరీక్ష. కీర్తనలు ఇరవై ఆరు రెండవ వచనమండి. ప్రభు, నీవు నన్ను నిశితముగా పరిశీలింపుము, నా కోరికలను ఆలోచనలను పరీక్షించి చూడుము. కీర్తన అరవై ఆరు పదవచనము. దేవా, నీవు నీవు మమ్ము పరీక్షలకు గురి చేసితివి, వెండిని వలె మమ్ము పుటము వేసి శుద్ధి చేసితివి. నిజమే కదండి, శుద్ధి చేయబడాలి మనము.
దేవుని సేవింపగోరెదవేని పరీక్షకు సిద్ధముగా ఉండుము. దేవుడు మానవులను పరీక్షించేది వారిని బలపరచడానికి మరియు పవిత్రులను చేయడానికే అని పరిశుద్ధ గ్రంథములో మనకు అనేక ఉదాహరణలు కనిపిస్తున్నాయి. అంతటా మోషే వారితో, భయపడకుడు, దేవుడు మిమ్ము పరీక్షింపవలెను, ఇట్లైన గాని దైవభీతి మీ మనసులలో శాశ్వతముగా నిలువదు, మీరు మీ పాపము చేయకుండా ఉందురు అనెను. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఇరవై వచనంలో అండి. అలాగే యోబు ఇరవై మూడు పదో వచనంలో యోబు అంటారు, ఆయన కార్యములన్నీ ఆయనకు తెలియను, ఆయన నన్ను పరీక్షించినచో నేను నిర్దోషినని తెలియను. ఆయన యోబుని నిర్దోషిని తెలుసు, యోబు ఏ పాపము చేయలేదని తెలుసు, యోబు ఎంత పరిశుద్ధముగా జీవించాడో యోబు గ్రంథములో మనము స్పష్టముగా చదువుతామండి. ఆయన మంచి పరిశుద్ధ జీవితము జీవించాడనమాట. విశ్వాసం కలిగిన జీవితం, నీతి కలిగిన జీవితము యోబు అండి. దైవ గ్రంథంలో బహు శ్రమలు అనుభవించింది కూడా యోబునేనండి. యోబును దేవుడు పరీక్షిస్తున్నప్పుడు ఒక మాట అంటారు యోబు, ఆయన కార్యములన్నీ ఆయన తెలియను, ఆయన నన్ను పరీక్షించినచో నేను నిర్దోషినని తెలియను. కీర్తనలు అరవై ఆరు పదో వచనం కీర్తనాకారుడు అంటున్నాడు ఇక్కడ, దేవా నీవు మమ్ము పరీక్షలకు గురి చేసితివి, వెండిని వలె మమ్ము పుటము వేసి శుద్ధి చేసితివి. దావీదంటున్న మాటలండి ఇక్కడ. దేవా నీవు మమ్ము పరీక్షలకు గురి చేసితివి, వెండిని వలె మమ్ము పుటము వేసి శుద్ధి చేసితివి. దేవుని పరీక్షకు మనం సిద్ధంగా ఉండాలి. దావీదు మహారాజు కోరినట్లుగా మనం కూడా మనలను పరీక్షించుటకు ప్రభువును ఆహ్వానించాలి. ప్రభు, నీవు నన్ను నిశితముగా పరిశీలింపుము, నా కోరికలను ఆలోచనలను పరీక్షించి చూడుము. కీర్తన ఇరవై ఆరు రెండో మాటలు దావీదంటున్నాడండి. దేవుడు మనలను పరీక్షించేది మన గురించి ఆయనకు తెలియక కాదు. మనలను పరీక్షించడం ద్వారా ఆయన మనలను బలపరుస్తున్నాడు. దేవుడు అబ్రహామును పరీక్షించాడు.
అతనిని సకల జాతి జనులకు తండ్రిగా ఆశీర్వాదకరంగా మార్చాడు. ఇజ్రాయేలు ప్రజలను ఎడారిలో పరీక్షించి వారిని తన వారిగా చేసుకుని వారిని వాగ్దాన భూమికి నడిపించాడు. పునీత యాకోబు గారు తన లేఖలో ఈ విధంగా చెబుతున్నాడు: నా సోదరులారా, మీరు పలు విధములైన పరీక్షలను ఎదుర్కొన్నప్పుడు మిమ్ము మీరు అదృష్టవంతులుగా ఎంచుకొనుడు. ఎట్లనగా మీ విశ్వాసము బట్టి పరీక్షను ఎదుర్కొనుట వలన మీకు సహనము చేకూరును. యాకోబు ఒకటి నుంచి మూడు వరకు అండి. నా సోదరులారా, మీరు పలు విధములైన పరీక్షలను ఎదుర్కొన్నప్పుడు మిమ్ము మీరు అదృష్టవంతులుగా ఎంచుకొనుడు. ఎట్లనా మీ విశ్వాసము బ మీ విశ్వాసము అట్టి పరీక్షలను ఎదుర్కొనుట వలన మీకు సహనము చేకూరు.